ఈ కార్యక్రమము మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, టీచర్స్ ఆత్మీయ సమావేశం ఇది. ఇది ఒక మీటింగ్ కాదు, ఇది కాదు, ఆత్మీయ సమావేశం. ఈ సందర్భంగా పిల్లలకు, పిల్లలు ఏం చదువుతున్నారు తల్లిదండ్రులు తెలి- తెలియాలి, గురువులు ఏం చెప్తున్నారో తల్లిదండ్రులు తెలియాలి, వాళ్ళ వాళ్ళ పిల్లలు ఏ రూట్లో పోతున్నారు అనే విధానంగా అదే మన ముఖ్యమంత్రి వర్యులు ఆలోచన చేసి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పిల్లల ఉన్నతి కోసం ఎంతో చేస్తున్నారు. టెక్నాలజీ పరంగానైతే ఏమి, మీ విద్యకి ఏమేమి అవసరమో అవన్నీ ఆలోచన చేసి కుటుంబంలో ఎంతమంది ఉన్న పిల్లలకు చదివించుకునే స్తోమత లేక తల్లిదండ్రులు ఇంటి దగ్గరే నిలబెట్టుకుంటున్నారు. దాన్ని ఆలోచన చేసి ఎంతమంది ఉన్న తల్లికి వందనం అనే పేరుతో ప్రతి ఒక్కరికి పదహైదు వేలు చొప్పున రెండు వేలు ఆ, మౌలిక వసతులకు పోను, మిగతా పదమూడు వేలు చొప్పున ఇస్తూ మనతో ప్రోత్సహిస్తూ మన మంత్రివర్యులు మీ గురించి చాలా ఆలోచన చేసి ఈ రోజు క్లాస్ రూమ్ లో కొత్త చెరువులో ఒక టీచర్గా ముఖ్యమంత్రి, ఒక విద్యార్థిగా విద్యాశాఖ మంత్రి కూర్చొని పిల్లలతో మమేకమై వారు చూపించిన చొరవ ఆ, వర్ణనాతీతం. ఒక పండుగ వాతావరణంలో తల్లిదండ్రుల సమక్షంలో ఈ రోజు కార్యక్రమం జరుపుకుంటున్నామంటే అది మనకి ఎంతో శుభపరిణామం. దీన్ని ఆలోచన చేసి తల్లిదండ్రులు కానీ, విద్యార్థులు కానీ, గురువులు కానీ ప్రతి ఒక్కరూ మన గవర్నమెంట్ చేస్తున్నటువంటి ప్రోగ్రామును మనం సహకరించి మనం కూడా మన ఉన్నతి కోసం శాయశక్తుల కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.